శ్రీవారి భక్తులకు గుడ్‌న్యూస్. స్వామివారి ఆర్జిత సేవా టికెట్ల కోటాను విడుదల చేసింది టీటీడీ. డిసెంబర్ నెలకు సంబంధించి ఆర్జిత సేవ దర్శనాల ఆన్లైన్ కోటాను విడుదల చేశారు. సెప్టెంబర్ ఇరవైన ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకునే అవకాశం కల్పించారు టీటీడీ అధికారులు. ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవా టికెట్లను అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. సెప్టెంబర్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు, ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం కోటా విడుదల చేస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల చేస్తారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు డిసెంబర్ నెల ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయల టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల, తిరుపతిలో అద్దె గదుల బుకింగ్ కోటా విడుదల చేస్తారు. సెప్టెంబర్ ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు డిసెంబర్ నెలకు సంబంధించి తిరుమల, తిరుపతికి చెందిన శ్రీవారి సేవా కోటాను, మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవా కోటా విడుదల చేస్తారు. భక్తులు T T D Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో సేవా టికెట్లను బుక్ చేసుకోవాలని టీటీడీ కోరింది.